టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎక్కడన్నా ఒక పాష్ లొకాలిటీ ఉందంటే ఆ దేశంలో ఎక్కువ తలసరి ఆదాయం ఎవరికన్నా వస్తూ ఉందంటే అది భారతీయులు, అందులో అగ్రస్థానాన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇది గర్వకారణం. ఇందులో మళ్ళీ ఒకప్పుడు ఆడపిల్లలందరూ ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు. అంటే వీళ్ళు చదువుకోకుండా ఒక గృహిణిగా ఉండిపోయేవాళ్ళు. ఈరోజు మగవారితో సమానంగా ఆడపిల్లలు పనిచేసే పరిస్థితికి వచ్చారు. నేను చాలామందిని అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూలు చేశాను, ఎంక్వైరీ చేశాను. భార్యాభర్త ఇద్దరు IT professionals అయితే ఎవరికి ఆదాయం ఎక్కువ వస్తుందంటే పోటీ పడి సంపాదించే పరిస్థితికి వచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే చాలామందిని చూసినప్పుడు మగ పిల్లల కంటే ఆడపిల్లలకే ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి మనం ఆలోచించుకోవాల్సింది, ఏ విషయంలో కూడా ఆడపిల్లలు తక్కువ కాదు. కానీ వాళ్ళకు మెరుగైన అవకాశాలు ఇవ్వడం, రైట్ టైంలో వాళ్ళని ప్రోత్సహించడం, వాళ్ళని ఎక్కడికక్కడగా ఎంకరేజ్ చేయగలిగితే బ్రహ్మాండంగా విజయాలు సాధించే పరిస్థితికి వస్తారు. ఈ కార్యక్రమం కోసం ఎంత డబ్బులైనా ఆ డబ్బులంతా గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తాం, వడ్డీ అంతా గవర్నమెంట్ కడతాం. అది 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, ఎంతైనా సరే కడతాం. ఎన్ని వేల కోట్లను ఖర్చు పెడతాం. ఆ పెట్టుబడి రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టే పెట్టుబడి, ఆడబిడ్డల భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టే పెట్టుబడి. ఈ పెట్టుబడి వల్ల ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ కూడా సైమల్టేనియస్గా ఇప్పటి నుంచే ఈ హై స్కూల్లో ఉన్నప్పుడే పిల్లలు ఒక ప్లానింగ్ చేసుకునే అవకాశం వస్తుంది. నేను పెద్ద అయితే ఈరోజు మనం చూస్తున్నాం, ఒకప్పుడు నేను IT చదువుకోమంటే అందరూ నవ్వారు. IT ఏంటి అని మాట్లాడేది, అదేంటి, అది ఎక్కడుందని మాట్లాడారు. ఆ రోజు నేను ప్రపంచం అంతా తిరిగి చెప్పాను, IT వల్ల మీ జీవితాల్లో మార్పు వస్తుంది. మీ పిల్లలకి ఎంత భూమి ఇస్తారనేది ముఖ్యం కాదు, ఎంత డబ్బులు ఇస్తారనేది ముఖ్యం కాదు, ఎంత బాగా చదివిస్తారనేది చాలా ముఖ్యం. ఆ చదువు వాళ్ళ ప్రయోజకులు చేస్తుంది. మీరిచ్చే ఆస్తి కంటే 100 లక్ష రెట్లు ఆస్తి సంపాదించే శక్తి, మేధోశక్తి విద్య వల్ల వస్తుందని చెప్పేవాడిని. దాంతో చాలామంది ఊర్లో నుంచి, పల్లెటూరులో నుంచి టౌన్కి వచ్చి అక్కడ పిల్లల్ని చదివించడం మొదలుపెట్టారు. ఆ పెట్టుబడి ఈరోజు బ్రహ్మాండంగా ఉపయోగపడి వీళ్ళు విదేశాలకు సెటిల్ అయ్యి అక్కడ డబ్బులు సంపాదించి ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఇంట్లో ఇల్లంతా ఊర్లో ఇల్లు కట్టడం, పేరెంట్స్కి ఒక కారు తీసేయడం, వాళ్ళు కూడా హాలిడేస్ రావడం, ఇంట్లో వాళ్ళతో గడపడం, ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి వచ్చింది. ఒక విధంగా చాలామంది నన్ను విమర్శిస్తూ ఉంటారు, మీ వల్ల తెలుగుదేశం పార్టీ ఓట్లన్నీ కూడా విదేశాలకు వెళ్ళిపోయినాయి, దీనివల్ల నష్టపోయారని. నేను నష్టపోయాను, కానీ అదే నా సంకల్పం. అందుకనే ఈరోజు నేను చేసే పని ఆడబిడ్డల వెలుగు కోసరం, ఒక భవిష్యత్తు కోసరం. భవిష్యత్తులో ఎక్కడ పోయినా ఒకప్పుడు మీరు చూస్తే నేను ఆ రోజు చదువుకోమంటే కూడా ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటేనే అది ఒక సమస్యగా తయారయ్యేది. అలాంటిది ఈరోజు వరకట్నం రివర్స్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఆడపిల్లల్ని కట్నం అడిగే పరిస్థితులు లేరు. ఏ తల్లి అయినా సరే, ఏ తండ్రి అయినా సరే, నేను అడుగుతున్నా, ఒకే క్వశ్చన్ అడుగుతున్నా, ఆడబిడ్డల పరిస్థితి 25 సంవత్సరాల కంటే ముందు ఎట్లుంది, ఈరోజు ఎట్లుంది, మీ గుండె మీద చేసుకుని చెప్పమని కోరుతున్నా. ఏ ఆడబిడ్డ అయినా, IT చదువుకున్న ఆడబిడ్డ కానీ బాగా చదువుకున్న ఆడబిడ్డ ఉంటే కట్నాలు అడిగే పరిస్థితి ఉందని అడుగుతున్నా. ఒకప్పుడు మగపిల్లలు ఆడపిల్లల్ని సెలెక్ట్ చేసుకునే పరిస్థితి నచ్చితే, ఈరోజు ఆ పరిస్థితి లేదు. పెళ్లి చూపులని ఇవన్నీ పెట్టి ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఆడబిడ్డ మగవాడిని నచ్చితేనే చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఎంత వ్యత్యాసం వచ్చిందో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఎప్పుడు కూడా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ సమానంగా చూడడం, సమాన హోదా ఇవ్వడం, భవిష్యత్తు కూడా ఇద్దరికి సమానంగా కల్పించడం, తద్వారా మనం దేశ అభివృద్ధికి దోహదం చేసిన వాళ్ళు అవుతాం. దీనివల్ల ఎకానమీలో మెరుగైన ఫలితాలు వస్తాయి. సంపద సృష్టించే వ్యక్తి, సంపద సృష్టించే శక్తి మహిళలకు ఎక్కువ ఉంది, మగవాళ్ళకు ఉంది. ఇద్దరూ కలిసి పనిచేస్తే ఆ కుటుంబానికి శ్రీరామ రక్ష, అది దేశానికి పెద్ద సంపద. ఈరోజు ఒకే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో రాబోయే 20 సంవత్సరాలు, నేను అది కూడా చెప్తాను. ముందు ఈ కాన్సెప్ట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి. ఈ కాన్సెప్ట్ చెప్పిన తర్వాత మిగిలిన విషయాలు నేను మాట్లాడతాను. మీకు ఎవరికైనా
ఫీజు రియంబర్స్మెంట్ ఉండగా మళ్ళీ స్కీమ్ అవసరం ఏంటి?
ఏమండి,
ఫీజు రియంబర్స్మెంట్ లాంటి స్కీమ్స్ ఉన్నాయి కదా.
స్టేట్ రియంబర్స్మెంట్ ఇచ్చేది డిగ్రీ వరకు ఇచ్చి వదిలేస్తున్నాం, లేదంటే పీజీ వరకు వాళ్ళకు నచ్చిన కోర్సులకి ఇస్తున్నాం. ఎండీలకు పోవాలన్నా విదేశాలకు పోవాలన్నా ఎక్కడ డబ్బులు లేవు. వీళ్ళ టాలెంట్ ఎలిమెంటరీ స్కూల్కో హై స్కూల్కో పరిమితం చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు డబ్బులుండే వాళ్ళు 50 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టుబడి పెట్టి best universities in the world పంపిస్తున్నారు. నేను అందుకే విదేశ విద్యా విధానం తీసుకొచ్చాను. ఆ విదేశ విద్య కూడా కొంతమందికే పరిమితం అవుతుంది. వేల కోట్ల రూపాయలు ఇవ్వాలంటే ఇవ్వలేనప్పుడు కనీసం ఆ వేల కోట్ల రూపాయలు పెట్టుబడి మనం పెట్టే పరిస్థితి వస్తే కనీసం ఇంట్రెస్ట్ ఇచ్చి గ్యారంటీ ఇవ్వగలిగితే వీళ్ళు అక్కడ చదువుకున్న తర్వాత నాలుగైదేళ్లలో దానికంటే 100 రెట్లు ఎక్కువ సంపాదిస్తారు. 100 రెట్లు ఎక్కువ సంపాదిస్తే ఈ 4-5 లక్షలు, 20 లక్షలు, 10 లక్షలు కట్టడం పెద్ద కష్టం కాదు. ఒక స్టార్టప్ కంపెనీ, ఒక ఆలోచన, ఒక ఇన్నోవేషన్ వస్తే దాంతో ఎక్కడికో ఊహించిన ఫలితాలు వస్తున్నాయి. ఈరోజు ప్రారంభంలోనే, క్యారియర్ ప్రారంభంలోనే మంచి యూనివర్సిటీలు మీరు చదువుకుంటా ఉంటే ప్లేస్మెంట్ వచ్చి ఆటోమేటిక్గా మిమ్మల్ని ఫైనల్ ఇయర్ అవుతారు రమ్మని చెప్పి ప్లేస్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఫర్ యానం ఎంత ప్యాకేజ్ ఇచ్చే పరిస్థితికి వచ్చేసారు సంవత్సరం సంవత్సరం.
వీళ్ళు తీసుకునే లోన్ కనుక గవర్నమెంట్ ఇంట్రెస్ట్ పే చేస్తుంది.
ఇంట్రెస్ట్ పే చేస్తుంది, గ్యారంటీ ఇస్తాం, వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు. మళ్ళా మామూలుగా ఉండే స్కీములు అవన్నీ ఉంటాయి. ఇది ప్రత్యేకమైన స్కీమ్ అన్నమాట. అబోవ్ that మీరేమన్నా మాట్లాడతారమ్మా ఈ స్కీమ్ గురించి?
నమస్తే సార్. నేను ఒక IT ప్రొఫెషనల్ని, వన్ ఆఫ్ the top ఎంఎన్సీస్కి work చేస్తాను. నేను ఈ స్కీమ్లో రిజిస్టర్ అవడానికి కారణం, మేము IT professional అయినా వర్క్ చేసినా రోజుకు ఒక కొత్త స్కిల్ వస్తుంది. We have to enhance our skills. So ఆ స్కిల్స్ ఎన్హాన్స్ చేయడానికి ఇంటర్నల్ సర్టిఫికేషన్స్ కొన్ని కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, కొన్ని ఎక్స్టర్నల్ సర్టిఫికేషన్స్ ఉంటాయి. అవి కొంచెం ఎక్కువ కాస్టే ఉంటాయి, మోర్ దాన్ 1 lakh 2 lakhs ఉంటాయి ఆ సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేయడానికి. సో అవి కంపెనీ నుంచి ఫండ్స్ రావు మాకు. ఇలాంటి స్కీమ్స్ ఎలా ఉపయోగపడతాయి అంటే